నమస్తే అన్న, మీ పేరు?
నానపాట, నా పేరు నానపాట సార్.
ఊరు?
బండగట్టు, దేవనకొండ మండలం, బండగట్టు, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా. ఓకేనా అన్న, మీరు Atlantis Crop Sciences వాళ్ళది బ్లాక్ మాంబా అనే మందుని మీ మిరప చేనులో స్ప్రే కొట్టారు కదన్నా?
కొట్టినాం సార్.
కొట్టి ఎన్ని రోజులైందన్న?
10 రోజులు అయింది ఇప్పుడు.
ఇంతకు ముందు మీ మిరప చేనులో ఎలాంటి సమస్యలు ఉండేవన్నా కొట్టక ముందు?
కొట్టక ముందు ముడత కొంచెం త్రిప్స్ అంత, ముడత త్రిప్స్ అంత ఉండే బాగా.
ముడత, త్రిప్స్, ఈ బ్లాక్ త్రిప్స్ అనేవి నల్ల తామర పురుగు ఎన్ని ఉండేవన్నా ఒక్కొక్క దాంట్లో?
ఒక్కొక్క దాంట్లో 10, 15 వరకు ఉండే.
10, 15 దాకా ఉండేవి.
ఉండే.
ఓకే అన్న, ఇంకేం సమస్యలు ఉండేవన్నా?
ముడత ఉండే కొంచెం బాగా, ముడత బాగా బింగ ఉండే, పూత దశ లేకుండా మొద్దు బారిండే అంత
ముడత సమస్య, చేనంత మొద్దుబారి ఇలా గ్రోత్ ఏమి లేకుండా అలా ఆగిపోయి ఉందన్న మీ చేను.
ఆగిపోయిండే ఆగిపోయిండే సార్, ఆగిపోయిండే.
ఓకే అన్న, ఇప్పుడు మీరు బ్లాక్ మాంబా కొట్టారు కదన్నా 10 రోజుల క్రితం, కొట్టాక ఈ రిజల్ట్స్ ఎలా ఉందో మీరే చెప్పండి అన్న.
బాగుంది సార్. ఇది కొట్టినాక బాగా పైన లాకులు వచ్చినాయి, బాగా అంతా కొంచెం పెరిగింది, చేను బాగా పెరిగింది, సైడ్ కమ్ములు వచ్చినాయి, బాగా బాగా పెరిగింది, త్రిప్స్ అంతా పోయింది,
సైడ్ కొమ్మలు వచ్చే గ్రోత్ వచ్చింది. త్రిప్స్, బ్లాక్ త్రిప్స్ చూసుకుంటే మొత్తం క్లియర్ అయిపోయింది కదన్న.
క్లియర్ అయిపోయింది. లేదు లేదు,
అది కొట్టాక 24 గంటల తర్వాత చూసుకుంటే బ్లాక్ త్రిప్స్ అనేది అసలు ఎక్కడ కనబడలేదు కదన్న.
ఎక్కడ కనపడుతుంది సార్ మరి.
ముడత సమస్య అన్నారు కదా, ముడత పోయిందా ఇప్పుడు?
ముడత పోయింది సార్, ముడత పోయింది.
ముడత పోయింది చూడండి అన్న, ఆకు నీట్గా ఉంది, నీట్గా ఉండి చిగురులు వస్తున్నాయి కదన్న,
ముడత చిగుర్లు వస్తున్నాయి, సైడ్ బాగా బాగా వచ్చింది.
మంచిగా వస్తున్నాయి అన్న. గ్రోత్ ఎలా ఉందన్న ఇప్పుడు?
గ్రోత్ బాగుంది, బాగా పెరిగింది.
కొట్టాక గ్రోత్ పెరిగిందా? ఓకే అన్న. అన్న మీరు రైతుగా ఎన్నో ఏళ్ళ నుంచి ఉన్నారు కదన్న?
ఒక 25 సంవత్సరాల నుంచి ఉన్నాం సార్.
20 సంవత్సరాల నుంచి ఉన్నారు. మరి ఇంత బాగా 24 గంటల్లోనే బ్లాక్ త్రిప్స్ పోవడం కావచ్చు, ఈ 10 రోజుల దాకా కూడా ఇవన్నీ కంట్రోల్ అవ్వడం కావచ్చు, ఇంత మంచిగా పనిచేసే మందుని మీరు ఎప్పుడైనా చూసారన్న?
చూడలేదు ఇంతకుముందు, చూడలేదు, చూసినాం.
బాగా పనిచేసింది బ్లాక్ మాంబా మందు, ఇంత బాగా పనిచేసింది అన్న.
బాగా పనిచేసింది, బాగా పనిచేసింది.
మరి రైతులందరూ వాడుకోమని రికమెండ్ చేస్తారన్న?
వాడుకున్నాం, బాగుంది, వాడుకుంటుంది, వాడుకోవచ్చు.
వాడుకోవచ్చా? వాడు ఎందుకంటే మీ చేను ఇన్ని రకాలుగా సమస్యలున్నా అన్నింటికి ఒకే పరిష్కారం బ్లాక్ మాంబా.
ఒకటే ఏం కలపలేదు, ఇంట్లో ఒక్కటే కొట్టినాం, ఒక్కటే కొట్టినాం, బాగా కంట్రోల్ చేసింది, బాగుంది, బాగుంది.
బ్లాక్ మాంబా ఒకటే కొట్టారు, కానీ 4-5 రకాల సమస్యల్ని కంట్రోల్ చేసింది, నిర్మూలించింది. హ్యాపీగా ఉన్నారన్న?
హ్యాపీగా ఉన్నాం సార్, సంతోషం.
చాలా సంతోషం అన్న, ధన్యవాదాలు.
సరే సార్.